ప్రభుత్వానికి ఆదాయం లేకుండా పోయిందని తెలంగాణ CM Revanth Reddy అన్నారు. ప్రతి నెల వస్తున్న రాబడి ప్రభుత్వ అవసరాలకు సరిపోవడం లేదన్నారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు తీసుకురావడానికి కాస్త సమయం పడుతుందన్నారు. Telangana gazetted officers association డైరీ క్యాలెండర్ను ఆయన ఆవిష్కరించారు. కాంగ్రెస్ అధికారంలోకి రాగానే ఉద్యోగులకు ఒకటో తేదీనే వేతనాలు చెల్లిస్తున్నామని సీఎం అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల వల్ల కొన్ని సమస్యలను పరిష్కరించలేకపోతున్నామని తెలిపారు. ప్రభుత్వానికి ఆదాయం లేకుండా పోయిందని, దీంతో పలు సమస్యలు అపరిష్కృతంగా ఉంటున్నట్లు చెప్పారు. ప్రతి నెల ప్రభుత్వానికి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుందని, అది సరిపోవడం లేదన్నారు. కనీస అవసరాలకే ప్రతి నెల ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లు కావాలన్నారు. ఆర్థిక పరిస్థితుల్లో మార్పులు తీసుకురావడానికి ఇంకాస్త సమయం పడుతుందన్నారు. ఉద్యోగుల సమస్యలను అర్థం చేసుకుని పరిష్కరిస్తామన్నారు. సమస్యల పరిష్కారానికి ధర్నాలే చేయాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ అన్నారు. చర్చల ద్వారానే సమస్యలు పరిష్కారం అవుతాయని తెలిపారు. గత పదేళ్ల బీఆర్ఎస్ పరిపాలన వ్యవస్థను భ్రష్టు పట్టించారని విమర్శించారు. తాము అధికారంలోకి రాగానే పరిపాలన వ్యవస్థను పునరుద్ధరించే ప్రయత్నం చేశామని చెప్పారు. సంక్షేమాన్ని, అభివృద్ధిని ప్రజలకు చేర్చేది ఉద్యోగులేనని అన్నారు. రాజకీయాల కోసం కొందరు నిరసనలు, ధర్నాలు ప్రేరేపిస్తున్నారని ఆరోపించారు. రాజకీయ నేతల ఉచ్చులో పడితే చివరకు నష్టపోయేది ఉద్యోగులే అని సీఎం సూచించారు. ఒప్పంద ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేయాలని ఉన్నప్పటికీ చేయలేని పరిస్థితులు నెలకొన్నాయన్నారు. సర్వశిక్ష అభియాన్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులను రెగ్యులరైజేషన్ చేసే అవకాశం లేదని స్పష్టం చేశారు. నిబంధనలకు విరుద్ధంగా రెగ్యులరైజ్ చేస్తే కోర్టుల్లో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. అవకాశం లేకపోయినప్పటికీ రెగ్యులరైజ్ కోసం పట్టుబడితే సమస్య పెరుగుతుంది తప్ప పరిష్కారం కాదని CM Revanth Reddy చెప్పారు.